Repe mangalavaram, అలానే అమావాస్య కూడా. ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. లేదా ఈ అమావాస్యని మనం ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటాము. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. ఈ అమావాస్య రోజున కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. కోట్ల రూపాయలు దూసుకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క అమావాస్య అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అలానే ఏలినాటి శని ప్రభావాలు, ఏలినాటి శని దోషాలు సైతం తొలగిపోతాయి. అయితే సాధారణంగానే అమావాస్య అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అమావాస్య రోజున చేసేటటువంటి పూజలు అనేవి మనకు ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. మామూలు రోజుల్లో అంటే సాధారణ రోజుల్లో సాధారణంగా చేసేటటువంటి పరిహారాల కన్నా అమావాస్య రోజు ఏ పరిహారాన్ని ఎంత భక్తి శ్రద్ధతో చేసినా సరే అంతకు మించిన ఫలితం అయితే వస్తుంది. ముఖ్యంగా రూపాయి కాయిన్ అంటే మన శాస్త్రాల ప్రకారం చూసుకున్న, మన ఆచారాల ప్రకారం చూసుకున్న రూపాయి కాయిన్కి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ రూపాయి కాయిన్తో చేసేటటువంటి పనులు శుభప్రదవంతమైనటువంటివిగా మనం భావిస్తూ ఉంటాము. అమావాస్య రోజున మనం చేసే పరిహారాలు అనేవి ఇంట్లో సుఖశాంతులను పెంచుతాయి, డబ్బుని ఆకర్షిస్తూ ఉంటాయి. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని తొలగించి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటాయి. అలాంటి యొక్క శక్తివంతమైన అమావాస్య. ఇక రేపు అమావాస్య రోజున ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. మీళ్ళు ధనధాన్యాలతో తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే యజమానులు, ముఖ్యంగా సంపాదించే యజమానులపైన ఎక్కువగా నరదృష్టి అనేది ఉంటుంది. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించి జీవితంలో ఎదుగుతాము అని చెప్పుకోవచ్చు. మనం జీవితంలో ఎదగటమే కాకుండా కష్టాలు తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రవంతమైనటువంటిది కూడా. దీనిని జ్యేష్ఠ అమావాస్య అని ఎందుకు పిలుస్తాము అంటే, ఈ అమావాస్య అనేది జ్యేష్ఠ మాసంలో రావటం వల్ల ఈ అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అని పిలుస్తూ ఉంటాము. ఈ జ్యేష్ఠ అమావాస్యకి ముఖ్యంగా నరదృష్టిని, దరిద్రాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. నరదృష్టి ఉంటే గనక మనం జీవితంలో ఎదగలేము. ఎంత కష్టపడేవారు అయినా, ఎంత అదృష్టం ఉండేవారు అయినా నరదృష్టి సోకడం వల్ల ఆ వ్యక్తి జీవితంలో ఎదగలేరు అని చెప్పుకోవచ్చు. వారికి జీవితంలో చాలా సమస్యలు, కష్టాలు అనేవి ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ నరదృష్టి వంటి భయంకరమైనటువంటి సమస్యలను తొలగించుకొని జీవితంలో సంతోషంగా, సుఖంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మనకు రేపు అంటే అమావాస్య వస్తుంది కనుక రేపు మంగళవారంతో కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య లేదా ఏరువాక అమావాస్య రోజున ఖచ్చితంగా కూడా దృష్టి దోషం అనేది తొలగిపోవాలి అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, అంటే డబ్బుని సంపాదించే వ్యక్తులు, వారిపైన ఎక్కువగా నరదృష్టి ఉంటుంది. నరదృష్టి, నరదోషం, అలానే వారిపై ఉండేటటువంటి చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు వంటివి అన్నీ కూడా తొలగిపోయి వారికి సంతోషం అనేది కలగాలి అన్నా, జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల ఇబ్బందులు తొలగిపోవాలి అన్నా, వ్యాపారంలో అభివృద్ధి జరగాలి అన్నా సరే ఇక తప్పకుండా ఈ యొక్క అమావాస్య రోజున మర్చిపోకుండా కూడా కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఈ నియమాలను పాటించటం వల్ల సమస్త పాపాలు, సమస్త దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక కూర్చొని తిన్నా సరే తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంచెం కష్టపడినా ఎక్కువగా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ అమావాస్య రోజున ఇంటి యజమానులు ఖచ్చితంగా కూడా దృష్టిని తీయించుకోవాలి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున దృష్టి దోషం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. ఎలాంటి దృష్టి దోషాలు అయినా తొలగిపోయి ఆర్థిక కష్టాలు సైతం తొలగిపోయి ఆ ఇల్లు ఎప్పుడూ కూడా నిండుగా సిరి సంపదలతో ఉంటుంది. అయితే ఒకే ఒక్క రూపాయి అంటే మనం పరిహారానికి ఎక్కువగా ఖర్చు కూడా చేయవలసినటువంటి అవసరం అయితే లేదు. ఈ పరిహార శాస్త్రం ప్రకారం తెలియజేయ తెలియజేయబడినటువంటి ఈ పరిహారం అనేది ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. కొంతమంది కుటుంబంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా చేతిలో చిల్లిగవ్వ కూడా లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా రకరకాల సమస్యలతో బాధపడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి అన్ని విధాలుగా కూడా సమస్యలు తొలగిపోతాయి. ఇక రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం ఖర్చు లేకుండా మన చేతులతో మనం మన ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి నరదృష్టిని, నరఘోషను తొలగించుకోవటం కోసం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి మనం పరిహారాలు చేయటం కానీ, దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి సలహాలు సూచనలు కానీ తెలుసుకుంటూ ఉంటాము. కానీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనకు అవగాహన అనేది సరిగ్గా ఉండదు. అంటే మన చుట్టూ చాలా వస్తువులు మనకు ఉపయోగపడేవి ఉంటాయి, కానీ వాటి గురించి సరి అయినటువంటి అవగాహన అనేది లే లేకపోవటం వల్ల మనం వాటిని పట్టించుకోలేకపోతూ ఉంటాము. కనుక ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య లేదా ఏరువాక అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా ధనవంతులుగా ఎదుగుతారు. అయితే ఈ పరిహారానికి కావలసినవి ఏమిటి అంటే గనక, ముఖ్యంగా దృష్టిని తొలగించుకోవటానికి మనం ఏవైతే వస్తువులు వాడతాం, నిమ్మకాయ, నీరు, దొడ్డు ఉప్పు, ఇవన్నీ కూడా దృష్టి దోషాన్ని తొలగించేవి. ఎంతటి ఘోర నరదృష్టి అయినా సరే తొలగిపోతుంది వీటికి. అందువల్ల ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి, ఇంటి ప్రధాన ద్వారానికి, ఇంట్లో సంపాదించేటటువంటి యజమానులకి దృష్టిని తీయాలి. ఇక ఈ దృష్టిని తీయటమే కాకుండా మన ఇంట్లో సమస్య ఉందా లేదా, ఆ సమస్యను ఎలా తొలగించుకోవాలి అనేటటువంటి దానిపైన కూడా మనం అంటే ఇప్పుడు అవగాహన పెంచుకుందాం. అయితే మనకు ఇంట్లో సమస్య ఉంది, కష్టాలు ఉన్నాయి అని ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. అలానే ఆ సమస్య అతి త్వరగా తెలిసిపోతుందా లేదా, ఈ సమస్య అంటే త్వరగా వెళ్ళిపోతుందా లేదా ఇంకా పట్టి పీడిస్తుందా అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. అయితే ఈ అమావాస్య రోజున ఒక చెంబులో కానీ ఒక గ్లాసులో కానీ నీటిని తీసుకోండి. అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని వేయండి. తర్వాత ఆ నీటితో మీ ఇంటికి దృష్టిని తీయండి. ఆ తర్వాత ఆ నీటి పైన అంటే ఆ నీటి గ్లాస్ పైన ఒక చెంబు కానీ లేదా ఒక ఏదైనా సరే ఒక అంటే మనం ఏదైనా ఒక వస్తువుని తీసుకొని తర్వాత అది ఆ వస్తువు అనేది ఏదైనా ఒకటి తీసుకున్న తర్వాత ఇక అమావాస్య రోజున ఇంటి యజమానులు ముఖ్యంగా దృష్టిని తొలగించుకోవాలి. ఇక మనం తీ అంటే తీసుకున్నటువంటి ఒక చెంబు లేదా ఒక గ్లాసు దానిపైన మనం మూతను బోర్లించిన తర్వాత దానిని తీసుకొని అంటే మనం ఆ ఒక బోర్లించిన దానిని ఉల్టా చేయాలి, అంటే బోర్లించాలి. అలా చేసినప్పుడు ఆ చెంబులో లేదా ఆ గ్లాసులో ఉన్నటువంటి నీరు అనేవి మనకు నార్మల్గా డౌన్ అంటే కిందికి వెళ్ళిపోతే గనక ఆ సమస్య అనేది త్వరగా తీరిపోతుంది. ఆ ఇంటికి పట్టిన సమస్య, కష్టాలు అనేవి అతి త్వరగా తీరిపోతాయి అని అర్థం. ఒకవేళ అది ఆపోజిట్ డైరెక్షన్ అంటే ఆపోజిట్గా కానీ ఆ నీళ్లు వెళ్ళినట్లు అయితే ఆ ఇంట్లో సమస్య ఇంకా ఉంది, వెంటాడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఈ యొక్క అమావాస్య రోజున ఈ ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లో సమస్య ఉందో లేదో చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇక అంతేకాకుండా ఈ అమావాస్య రోజున నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేసే వీలు లేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని వేసుకొని అందులోనే పచ్చ కర్పూరాన్ని వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఈ అమావాస్య రోజున ఒకే ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రలో నిండుగా దొడ్డు ఉప్పుని తీసుకోండి. ఆ దొడ్డు ఉప్పులో ఒక రూపాయి కాయిన్ వేసి కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, తెల్లటి ఆవాలు. తెల్లటి ఆవాలు అనేవి ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తూ ఉంటాయి. తెల్లటి ఆవాలు అనేవి మనపై ప్రయోగించిన తాంత్ర శక్తులను పనిచేయకుండా కాపాడుతూ ఉంటాయి. అలానే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. కనుక దొడ్డు ఉప్పు, తెల్లటి ఆవాలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, రూపాయి కాయిన్ తీసుకొని దానిని అన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసి, అంటే ఒక మట్టి పాత్రలో పెట్టేసి దానిని మీ ఇంట్లో అంటే ఏదైనా ఒక ప్రదేశంలో, ఎవరు చూడని, ఎవరు తొక్కని ప్రదేశంలో, కాస్త రహస్యంగా ఉండేటటువంటి ప్రదేశంలో ఈ యొక్క వస్తువుని పెట్టండి. అంటే మనం ఏదైతే ఇవన్నీ తయారు చేసి పెట్టుకున్నామో ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో దొడ్డు ఉప్పు, పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిను, తెల్లటి ఆవాలను వేసి పెట్టుకున్నామో దీనిని ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి అమావాస్య రోజు మొత్తం అలానే వదిలివేయండి. మరుసటి రోజు ఉదయాన్నే వాటన్నింటినీ కూడా తీసి అందులో నుండి ముఖ్యంగా రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడుక్కొని బీరువాలో దాచుకోండి. అలానే అందులో ఉండేవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అయితే మనం ఈ యొక్క రూపాయి కాయిన్ని బీరువాలో దాచుకొని ఖర్చు చేయకూడదా అంటే చేయకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే మళ్ళీ అమావాస్య రోజు యాజ్ it ఈజ్గా ఇలానే పరిహారం చేసి ఆ రూపాయి కాయిన్ని ఖర్చు పెట్టుకున్నా పర్లేదు. కానీ ఇలా పూజ చేసినటువంటి అమావాస్య రోజున పూజించినటువంటి రూపాయి కాయిన్ ఇంట్లో ఉండటం వల్ల ధనం అనేది ఆకర్షిస్తూ అంటే ఆకర్షణీయం అవుతుంది. కాబట్టి రేపు మంగళవారం రోజున వచ్చేటటువంటి జ్యేష్ఠ అమావాస్య రోజున ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం రోజున జ్యేష్ఠ అమావాస్య రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.